Welcome to our channel Karimnagar న్యూస్కి స్వాగతం. ప్రజాపాలన దరఖాస్తుల నమోదులో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా సహకారాన్ని అందించాలి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి ఏ. దేవసేన. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి ఏ. దేవసేన అన్నారు. గురువారం చొప్పదండి మండలంలోని అర్నకొండ, చాకుంట గ్రామాలతో పాటు కరీంనగర్ మండలంలోని తీగలగుంటపల్లి గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కేంద్రాలను జిల్లా కలెక్టర్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్లతో కలిసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి ఏ. దేవసేన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు గ్రామాలు, పట్టణాల్లోని వార్డులలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, ఈ కార్యక్రమం ద్వారా దరఖాస్తు ఫారాలను ఉచితంగా అందించడం జరుగుతుందని, అదేవిధంగా దరఖాస్తు ఫారాలను నమోదు చేయడంలో ఇబ్బందులు ఎదుర్కొనే వారి కొరకు కేంద్రాల వద్ద ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి దరఖాస్తు ఫారాలను నమోదు చేయాలని సూచించారు. మిగిలిన వారికి దరఖాస్తు నమోదులో అవసరమైన సలహాలు, సూచనలు అందించాలని పేర్కొన్నారు. కార్యక్రమాన్ని మొదలుపెట్టిన నాడు కేంద్రాల వద్ద దరఖాస్తు చేసుకోలేని వారి నుండి జనవరి 6 వరకు ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. వచ్చిన ప్రతి దరఖాస్తును రికార్డులో నమోదు చేయాలని సూచించారు. అర్నకొండ గ్రామంలో సమ్మక్క తన భర్త మల్లయ్య వికలాంగుల పింఛను కొరకు దరఖాస్తును సమర్పించడానికి రాగా, ఆమె దరఖాస్తును స్వయంగా నోడల్ అధికారి దేవసేన పరిశీలించి నమోదు ప్రక్రియ పూర్తయిన తర్వాత జిల్లా కలెక్టర్ ద్వారా సమ్మక్కకు రసీదు ఇప్పించారు. అనంతరం కేంద్రాలకు వచ్చి ప్రజలకు కార్యక్రమ ఉద్దేశాన్ని వివరించడంలో ప్రజాపాలన కార్యక్రమం గురించి వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమ నిర్వహణ తీరును పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, డిఆర్డిఓ శ్రీలతారెడ్డి, తహసీల్దార్ నరేందర్, ఎంపీడీఓ, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.